దక్షిణాది సినీ పరిశ్రమలో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న నటి సాయి పల్లవి. గ్లామర్ ప్రపంచంలో ఉంటూ కూడా ఆమె ఎప్పుడూ బోల్డ్ దుస్తులకు దూరంగా ఉంటారు. కేవలం సాంప్రదాయమైన దుస్తులోనే కనిపిస్తూ అందరినీ ఆకట్టుకుంటారు. గ్లామర్ ప్రపంచంలో ఉంటూ కూడా ఆమె ఎప్పుడు బోల్డ్ దుస్తులకు దూరంగా ఉంటారు. కేవలం సాంప్రదాయమైన దుస్తులోనే కనిపిస్తూ అందరినీ ఆకట్టుకుంటారు. అయితే ఆమె ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక తన కాలేజీ రోజుల్లో జరిగిన ఓ చేదు అనుభవం ఉందని మీకు తెలుసా? సాయి పల్లవి సినిమాల్లోకి రాకముందు జార్జియాలో ఎంబీబీఎస్ చదువుకున్నారు. ఆ సమయంలో జరిగిన ఓ సంఘటన ఆమె దుస్తుల ఎంపికపై తీవ్ర ప్రభావం చూపింది. ఓ ఇంటర్వ్యూలో సాయి పల్లవి ఈ విషయాన్ని పంచుకున్నారు. సాయి పల్లవి కాలేజీ రోజుల్లో ఓ డాన్స్ కాంపిటీషన్లో పాల్గొన్నారు. ఆ డాన్స్ టాంగో శైలికి సంబంధించింది. ఆ డాన్స్ కోసం ఆమె ఒక స్లిట్ ఉన్న కొంచెం బోల్డ్ లుక్ ఉన్న డ్రెస్ ధరించారు. సాయి పల్లవి ఆ డాన్స్ కోసం ఎంతో కష్టపడి ప్రాక్టీస్ చేశారు. అయితే ఆ డాన్స్ వీడియో ఆన్లైన్ లో వైరల్ అయినప్పుడు కొందరు వ్యక్తులు ఆమె ప్రతిభను చూడకుండా ఆమె ధరించిన దుస్తులపై అసభ్యకరమైన కామెంట్స్ చేశారు. ఆ వీడియోను కొందరు పాజ్ చేస్తూ చూస్తూ ఆమె శరీర భాగాలపై ఫోకస్ చేయడం సాయి పల్లవిని తీవ్రంగా కలిచివేసింది. నన్ను ఒక వస్తువులా చూస్తున్నారని నాకు అనిపించింది. నేను పడ్డ కష్టం కంటే నా దుస్తులనే జనం చూస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. సినిమాల్లోనూ అదే నిబంధన. ఆ చేదు అనుభవం తర్వాత సాయి పల్లవి ఓ బలమైన నిర్ణయం తీసుకున్నారు. సినిమాల్లోకి వచ్చిన తర్వాత కూడా పొట్టి దుస్తులు, రివీలింగ్ అవుట్ఫిట్స్ ధరించకూడదని నిశ్చయించుకున్నారు. ప్రజలు నా అందాన్ని చూసి కాదు, నా నటనను చూసి నన్ను గుర్తించాలి. నేను ఎలా ఉంటానో అలాగే సాదాసీదాగా కనిపించాలనుకుంటున్నానని ఆమె చెబుతుంటారు.